బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారమునకు, ఆత్మిక సోదరి సోదరులకు బాపూజీ దశరథ్ భాయ్ పటేల్ తెలుగు ఛానల్కు స్వాగతం. బాపూజీ పరం శాంతి వైబ్రేషన్ తోటి ఎలా విశ్వ పరివర్తన అవుతూ ఉంటుంది, ఎలా ఇతరుల యొక్క వికర్మలు కూడా ఎలా మీరు వినాశనం చేయాలి అని బేహద్ పిల్లలకి దివ్య సందేశాన్ని ఇస్తున్నటువంటి హిందీ వీడియో ఎప్పటి వరకు మీరు విన్నారు. దీనికి తెలుగు అనువాదం. బాపూజీ అంటూ ఉన్నారు, పవిత్రమైన మనసుతోటి పవిత్ర ఆలోచనలు సంకల్పం చేస్తూ ఉంటే అది చక్కగా వైబ్రేట్ అవుతూ ఉంటుంది. సదా మిమ్మల్ని మీరు, నేను విశ్వ సేవాదారి, విశ్వ పరివర్తక ఆత్మను, విశ్వ కళ్యాణకారి ఆత్మను అనే సంకల్పం చేస్తూ ఉండండి. మీ లక్ష్యము సేవాదారిగా కావటం అని భావించండి. బాప్తోటి కనెక్షన్ పెట్టుకుంటే మీరు ఏది ఆలోచిస్తారో అదే మీరు తప్పకుండా చేయగలుగుతారు. అప్పుడు మీకు చాలా శక్తి అనేది కూడా వస్తూ ఉంటుంది. ఒక్క సెకండ్లో విశ్వం మొత్తాన్ని కూడా పరివర్తన చేయగలుగుతూ ఉంటారు. కేవలం ఈ భూమి మీదే కాదు, అనంత అనంత విశ్వాల్లో ఉన్న ఆత్మలను, సూక్ష్మ జగత్తులోని ఆత్మలకు కూడా సేవ చేయగలుగుతారు. విశ్వాలన్నీ కూడా పూర్తిగా పరమతత్వంతో మారిపోతాయి. సృష్టి మొత్తం అమర్లోకంగా మారిపోతుంది. మృత్యులోకం అంతా అమర్లోకంగా అవుతుంది. అసలు ఈ మృత్యులోకానికి అమర్లోకానికి తేడా ఏమిటో ముందు మీరు తెలుసుకోండి. ఈ మృత్యులోకము అంటే పంచతత్వాల ప్రపంచము, అమర్లోకము అంటే పరం లైట్ పరమతత్వాల ప్రపంచము. కృష్ణ పరమాత్మ కూడా గీతలో మీకు నేను పరం పదాన్ని ఇస్తాను అన్నారు. అనగా ఉన్నతోన్నతమైన పరంధామానికి తీసుకుని వెళ్తాను అని. మరి కృష్ణుడికి ఉన్నతోన్నతమైన పరంధామం ఏం తెలుసు? ఇది ఆల్మైటీ అథారిటీ గీతా జ్ఞానంని కృష్ణుడి ద్వారా చెప్పించటం జరిగింది. కృష్ణుడు కూడా ఆల్మైటీ అథారిటీ అంశయే కదా. ఆయన చెప్పిన గీతా జ్ఞానాన్ని ఇప్పటికీ కూడా సరిగ్గా అర్థం చేసుకోవటం లేదు. అందుకే దీనిలో చాలా కటింగ్లు, కల్పితాలు, మళ్ళా ఈ యాడింగ్లు అన్నీ కూడా జోడిస్తూ ఉన్నారు. నేను ఎవరో, ఎక్కడి నుండి వచ్చానో యథార్థంగా మిమ్మల్ని మీరు తెలుసుకోండి. అప్పుడే మీరు నన్ను పొందగలుగుతారు. ఫస్ట్ మిమ్మల్ని మీరు ఆత్మలుగా భావించి దేహమును కాదు నేను ఆత్మను అని తెలుసుకోండి. ఆత్మస్వరూపంగా అయ్యి మీరు ఆత్మ ఎక్కడ ఉంటుందో తెలుసుకోండి. ఆత్మ ఈ భూమధ్యంలో ఉండేటువంటి పరం లైట్ ప్రకాశ స్వరూపము. ఆత్మ స్వరూపంలో ఉన్న మరి మీరు ఆల్మైటీ అథారిటీని జ్ఞాపకం చేస్తూ ఉంటే యాక్యురేట్గా స్మృతి ద్వారా మీకు చాలా పవర్ అనేది వస్తుంది. ఉన్నతోన్నతమైన పరంధామంలో ఉన్న నిరాకారి బాప్ని ఆల్మైటీ తోటి మీరు కనెక్షను కండి. ఆల్మైటీ అథారిటీ నుండి పవర్ తీసుకొని విశ్వ పరివర్తన కోసం మీరు ఏదైతే సంకల్పం చేస్తారో, విశ్వ కళ్యాణం కోసం, విశ్వ పరివర్తన కోసం చేస్తారో, అది స్థూల జగత్తులోనే కాకుండా సూక్ష్మ జగత్తులో కూడా అంతా పరివర్తన అనేది అవుతుంది. సూక్ష్మ జగత్తులో కూడా చాలామంది ఆత్మలు ఉండనే ఉన్నారు. ఇప్పుడు విశ్వ పరివర్తన చేయాలనుకుంటున్నారు వాళ్ళు కూడా. ఎందుకంటే ఈ ప్రపంచం చాలా దుఃఖదాయిగా అయింది, దుఃఖ సముద్రంగా మారిపోయింది. ధర్మం పేరుతో అధర్మం పెచ్చు మీరిపోతూ ఉంది. చాలామంది పరేషాన్ అవుతూ ఉన్నారు. అందుకనే మృతిలోకాన్ని అమరలోకంగా చెయ్యాలని కోరుకుంటూ ఉన్నారు. ఇంకా అనంతబాయ్ అంటున్నారు, బాపూజీ పరమతత్వాల పరమ తేజస్సును ఈ భూమి మీదకి తీసుకొని వస్తే సుఖశాంతుల యొక్క వైబ్రేషన్ భూమి మొత్తం వ్యాపిస్తాయి కదా. మానవులందరూ కూడా అప్పుడు సుఖశాంతిని అనుభవిస్తారు. పాజిటివ్ సంకల్పం చేస్తే సరిపోతుంది కదా. పవర్ అనేది భూమి మీదకి దించటమే కదా బేహద్దు పిల్లల పని అని అంటూ ఉన్నారు. దీనికి బాపూజీ అంటూ ఉన్నారు, పాజిటివ్ ఆలోచన చేస్తే పాజిటివ్ రిజల్ట్ అనేది మంచిగా వస్తూ ఉంటుంది. నేను విశ్వ కళ్యాణం చేయాలి, విశ్వ పరివర్తన చేయాలి అనే సంకల్పంతో మీకు పవర్ అనేది వస్తూ ఉంటుంది. ఆల్మైటీ తోటి కనెక్షన్ తోటి మీ వికర్మలు వినాశనం అవుతాయి. అంతిమంలో మీ ఆత్మలోకి పవరు వచ్చినప్పుడు ఆత్మస్వరూపం యొక్క అనుభూతి కూడా అవుతూ ఉంటుంది. మీరు దేహము మొత్తం కూడా ప్రకాశమయంగా, కాంతిమయంగా, పరం లేటుమయంగా అయిపోతూ ఉంటుంది. ఆత్మస్వరూపం యొక్క అనుభూతి కూడా మీకు కలుగుతుంది. మరి ఇప్పుడు పూర్తిగా అలౌకిక శక్తులు మీకు అంతిమంలో వస్తాయి. వ్యక్తం నుండి అవ్యక్తమైపోతారు. మీ ఆత్మ చాలా చాలా పవర్ఫుల్గా అవుతూ ఉంటుంది. అప్పుడు మీరు ఏం సంకల్పం చేస్తారో ఒకే ఒక సంకల్పంతో ప్రపంచం మొత్తాన్ని మృత్యులోకం నుండి పరమతత్వాల ప్రపంచంగా చేయగలుగుతూ ఉంటారు. పరమతత్వాల ప్రపంచం ఏదైతే ఉందో మీరు దాన్ని వైబ్రేషన్ తోటే మార్చగలుగుతారు. అంటే ఇక్కడ పరం శాంతి వైబ్రేషన్స్ను, పాజిటివ్ సంకల్పాలను మీరు చేయటంతో వాయుమండలం మారిపోతుంది. వాయుతత్వం పరమ వాయుతత్వంలోకి మారిపోతూ ఉంటుంది. ఫస్ట్ నెగిటివ్ అంతా కూడా పాజిటివ్గా మారిపోతుంది. వాయుమండలంలో పాజిటివ్ వైబ్రేషన్స్ వెళ్ళిపోయిన కారణం వల్ల పరం శాంతి అందరికీ లభిస్తూ ఉంటుంది. పరం శాంతి వైబ్రేషన్లో నుండి కూడా అందరి యొక్క ఆలోచనలు నెగిటివ్ నుండి పాజిటివ్గా అయిపోతాయి. ఇక నెగిటివ్ ఆలోచించాలన్నా వాళ్ళు ఆలోచించలేరు. వాయుమండలం ద్వారా వారికి ప్రాణమయ శరీరంలోకి పాజిటివ్ వైబ్రేషన్స్ వెళ్ళిపోతాయి. అంటే వాళ్ళు శ్వాస ద్వారా పరం శాంతిని, పరం సుఖాన్ని, పాజిటివ్ని వాళ్ళు నింపుకుంటూ ఉంటారు. శరీరం కూడా సూక్ష్మ శరీరం అనగా ప్రాణమయ శరీరం కూడా ఆరోగ్యవంతంగా బాగుపడిపోతుంది. తరువాత కారణ శరీరం కూడా ఛార్జ్ అయిపోతుంది. అందరూ నిస్సంకల్పంగా అయిపోతారు. పరం శాంతి యొక్క అనుభూతిని పొందుతారు. మీ యొక్క పవరు పైనుండి కిందకి ఎంతెంత దించుతూ ఉంటూ ఉంటారో వాయుమండలం అంతగా మారిపోతూ ఉంటుంది. కేవలం భూమి మీద ఉండేటువంటి ఆత్మలే కాదు, సూక్ష్మ జగత్తు ఆత్మలు కూడా మారిపోతూ ఉంటారు. వాయుమండలం మారటంతో ప్రపంచం మారుతుంది, తత్వాల పరివర్తన అవుతాయి. ఆకాశతత్వము, భూమి, వాయువు అన్నీ కూడా తత్వాలు పరివర్తన అవుతాయి. మృతిలోకం అమరలోకంగా అయిపోతూ ఉంటుంది. మీ యొక్క పవర్తో మొత్తం ప్రపంచం మొత్తానికి కూడా వ్యాపిస్తుంది. పరమశాంతి వైబ్రేషన్స్ వెళ్ళిపోతూ ఉంటాయి. ఆత్మలో దుఃఖము, బాధ మొత్తం వాళ్ళందరికీ తొలగిపోతూ ఉంటాయి. ఒక్క సెకండ్లో బాధలు, దుఃఖాలకు నివారణ కూడా లభిస్తూ ఉంటుంది. వాయుమండలం వారి లోపలికి వెళ్ళటంతో పరం శాంతి వాయుమండలం, పరం లైట్, పరమ తత్వం యొక్క ప్రకాశ స్వరూపం వారి లోపలికి వెళ్ళటంతో వాయువు పరమ వాయువుగా మార్చేస్తుంది. పాజిటివ్ వాయుమండలంతో పాజిటివ్ సంకల్పాలు చేయగలుగుతూ ఉంటారు. ఇప్పటి వరకు వాళ్ళు చెత్తనే తింటూ ఉన్నారు. గాలి ద్వారా నెగిటివ్ వెళ్ళిపోతుంది, నీటి ద్వారా నెగిటివ్ వెళ్ళిపోతుంది. ఎందుకంటే పంచతత్వాలు కూడా పూర్తిగా కలుషితమైపోయినాయి కదా. అందుకని నెగిటివ్ వాయుమండలం ఇప్పుడు పూర్తిగా పాజిటివ్ వాయుమండలం అయినప్పుడు పాజిటివ్గా పరమ శాంతిని వాళ్ళు అనుభవం పొందుతూ ఉంటూ ఉంటారు. అందరూ కూడా పూర్తిగా మారిపోతారు. ఇప్పుడు మహా పాజిటివ్ ఉందంటే 1-2% ఉంది, కానీ నెమ్మది నెమ్మదిగా ఇంకా ఈ పర్సంటేజీ పెరుగుతూ ప్రపంచం వాయుమండలం మారిపోతూ ఉంటుంది. బేహద్దు శ్రేష్ఠ ఆత్మల సంకల్పంతో వాయుమండలం మారిపోతూ ఉంటుంది. మీరే విశ్వం మొత్తంలోని ఆత్మలందరి యొక్క వికర్మలను వినాశనం చేయగలుగుతారు. అంటే ఈ భూమి మీద కాదు, సూక్ష్మ జగత్తులోని ఆత్మల యొక్క వికర్మలను కూడా వినాశనం చేయగలుగుతారు. అప్పుడు ఈ భూమి మీద సూక్ష్మ జగత్తులో ఉన్న చెత్త అంతా కూడా సాఫ్ అయిపోతూ ఉంటుంది. మీరు చాలా మరి బాధ్యత వహించాలి అంటూ ఉంటే బాపూజీ చెప్తున్న విషయానికి అనంతబాయి మా అంటున్నారు, ఇది చాలా పెద్ద బాధ్యత, తప్పకుండా చేస్తాం బాపూజీ అని అంటూ ఉన్నారు. సూక్ష్మ జగత్తులో అనంత అనంత ఆత్మలు ఉన్నారు. ఈ భూమి మీద అయితే 700-800 కోట్ల మంది ఆత్మలు ఉన్నారు. దానికంటే 444 ఉన్నారు కదా. మీ పవరుతోటే సూక్ష్మ జగత్తు మొత్తం మారుతుంది, గెలాక్సీల వరకు వెళుతుంది. మళ్ళీ ఆ సమయంలో యూనివర్సుల్లో కూడా మీ పవర్ వెళ్ళిపోతుంది. చాలా పైన అంతిమ సమయంలో చాలా పవర్ వస్తుంది. ఈ సూర్యుడు కూడా పరమతత్వాల సూర్యుడుగా మారిపోతారు. స్థూల తత్వాలు పరమతత్వాలుగా మారిపోతూ ఉంటాయి అంటూ ఉన్నారు బాపూజీ. మా అనంతబాయ్ అంటూ ఉన్నారు, బాపూజీ చాలా ధన్యవాదాలు, మీరు అమూల్యమైన సమయాన్ని కేటాయించి మాకు ఇంత చక్కగా జ్ఞానం వివరంగా చెప్పారు. మీ యొక్క డైరెక్షన్ మాకు లభిస్తూనే ఉంటుంది. మేము చేయాల్సినటువంటి డ్యూటీ కూడా మేము చేస్తూ ఉంటాం. ధన్యవాదాలు బాపూజీ అని అంటూ ఉన్నారు. అచ్చా, పరం శాంతి, నమస్తే. బాపూజీ దశరథ్ భాయ్ పటేల్ తెలుగు ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేస్తే, గంట సింబల్ని ప్రెస్ చేస్తే నోటిఫికేషన్ రూపంలో బాపూజీ అప్లోడ్ చేసేటువంటి వీడియోలు మీ మొబైల్కి వస్తాయి. ప్లేలిస్ట్లోకి వెళ్ళినా చాలా చాలా వీడియోలు ఉన్నాయి. అన్ని టాపిక్ల గురించి బాపూజీ చెప్పారు. ఇదంతా భవిష్యత్తు జరగబోయేటువంటి పరివర్తన ప్రాసెస్, మీ లోపల ఉన్న శక్తి, మీరు చేయాల్సిన డ్యూటీ, మీ ద్వారా జరిగేటువంటి లాభము, ప్రాప్తి అన్నీ కూడా బాపూజీ ఈ వీడియోలో చెప్పారు. 1కి 2 సార్లు, 3 సార్లు, 4 సార్లు వింటూ ఉంటే మీకు మీరు చేయాల్సిన డ్యూటీ, మీరెవరో ఏంటో అనేది మీకు అర్థమవుతుంది. అందుకని ఈ ఛానల్ని కంటిన్యూషన్గా చూస్తూ ఉంటే రాబోయే ప్రపంచం ఎలా ఉంటుంది, ఎలా మనం తయారు చేయాలి, సంకల్పంతో సృష్టి తయారైంది, సంకల్పంతో సృష్టి పరివర్తన అవుతుంది అన్నదానికే బాపూజీ మీ సంకల్పంలో పవర్ ఉంది, మీరు సంకల్పం చేయండి జరుగుతుంది అని గట్టిగా చెప్తూ ఉన్నారు. బేహద్ పిల్లలు అటెన్షన్గా వినండి, మీ డ్యూటీని మీరు ప్లే చేయండి. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్ కే బేహద్ పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై.